ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. రోజుకో మలుపుతో ఊహించని పరిణామాలు ఎదురవుతున్నాయి. ఇప్పటికే వైసీపీకి విజయసాయిరెడ్డి షాక్ ఇచ్చారు. ఆయన రాజకీయాల నుంచి నిష్క్రమణ వెనుక అనేక రకాల చర్చ నడుస్తోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ కు షాక్ ఇచ్చారు cricketer ambati rayudu. మొన్నటి ఎన్నికల్లో జనసేన స్టార్ క్యాంపెయినర్గా పనిచేశారు రాయుడు. కానీ ఇప్పుడు తన మనసు మార్చుకున్నట్లు కనిపిస్తోంది. బీజేపీ వైపు చూస్తున్నట్టు ప్రచారం నడుస్తోంది. బీజేపీతో పాటు అనుబంధ సంస్థల కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు ambati rayudu. దీంతో ఆయన బీజేపీలో చేరవచ్చు అన్న ప్రచారం నడుస్తోంది. అదే జరిగితే పవన్ కళ్యాణ్ కు షాక్ తప్పేలా లేదు. క్రికెటర్ కెరియర్ను కొనసాగిస్తూ వస్తున్న ambati rayudu గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సీఎం జగన్మోహన్ రెడ్డిని ప్రశంసలతో ముంచెత్తారు. దీంతో అంబటి రాయుడును స్వయంగా పిలిపించుకున్న జగన్ అభినందనలు తెలిపారు. వైసీపీలోకి ఆహ్వానించారు. అయితే క్రికెటర్ కెరియర్కు గుడ్ బై చెప్పి వైసీపీ కండువ కప్పుకున్నారు ambati rayudu. కానీ ఇలా వైసీపీకి వెళ్లిన కొద్ది రోజుల్లోనే ఆయన యూటర్న్ తీసుకున్నారు. వైసీపీలో ఉండలేనని తేల్చి చెప్పారు. అనంతరం పవన్ కళ్యాణ్ను కలిసి అందర్నీ ఆశ్చర్యపరిచారు. పవన్ నాయకత్వంలో పనిచేయాలని ఉందని వ్యాఖ్యానించారు. దీనిపై సంతృప్తి వ్యక్తం చేసిన పవన్ ambati rayudu సేవలను వినియోగించుకుంటామని చెప్పారు. సార్వత్రిక ఎన్నికల్లో జనసేన స్టార్ క్యాంపెయినర్గా అంబటి రాయుడును నియమించారు పవన్ కళ్యాణ్. ఆ పార్టీ తరపున ఎన్నికల్లో కూడా ప్రచారం చేశారు. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి బీజేపీ కార్యక్రమాలకు ఎక్కువగా హాజరవుతున్నారు. విశాఖలో జరిగిన ఏబీవీపీ కార్యక్రమంలో ambati rayudu పాల్గొన్నారు. బీజేపీపై తన అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. దేశం కోసం పనిచేసే ఏకైక పార్టీ బీజేపీ అంటూ చెప్పుకొచ్చారు. దీంతో ambati rayudu బీజేపీ వైపు చూస్తున్నట్లు ప్రచారం నడుస్తోంది. ఇప్పటికే పలువురు క్రికెటర్లు బీజేపీలో కొనసాగుతున్నారు. వారి సూచన మేరకు ambati rayudu సైతం బీజేపీలో చేరుతారని ప్రచారం నడుస్తోంది. అందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి.